అది జనవరి నెల. యష్, విరాట్, నితిన్, మీట్ అనే నలుగురు స్నేహితులు టూర్కి వెళ్తారు. వీళ్ళు ఆగ్రా కోటకు మొదటిసారిగా చేరుకున్నారు. ఇక చేరుకునేసరికి బాగా రాత్రయింది. అక్కడ బాగా చలిగా ఉంది. వీళ్ళు ఆగ్రా కోట వెనుక సైడ్ ఉన్నారు. ఇక ఆ టైంలో అక్కడికి వచ్చి వెళ్ళేవారు ఎవ్వరూ లేరు. ఆగ్రా కోట చాలా పెద్దది కాబట్టి ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రమే అక్కడ గుడారాలలో నివసించేవారు. ఆ రాత్రి సమయంలో అక్కడ తిరగటానికి ఎవ్వరూ కూడా ఇష్టపడేవారు కాదు. యష్ తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడ కూర్చున్నాడు. అక్కడ బాగా చల్లగా ఉండటంతో స్నేహితులందరూ కలిసి క్యాంపు ఫైర్ వేసుకున్నారు. వీళ్ళని డిస్టర్బ్ చేయడానికి ఎవరైనా వస్తారు అని భయపడుతూనే ఉంటారు. అది అర్ధరాత్రి 2 గంటల సమయం కావడంతో అక్కడికి ఎవ్వరూ వచ్చే అవకాశం లేదు. ఈ నలుగురు స్నేహితులు వెచ్చగా మంట కాగుతూ తమలో తాము మాట్లాడుకుంటూ చాలా సరదాగా ఉన్నారు. అప్పుడు ఒకరు మాట్లాడుతూ, ఇది ఎంత అద్భుతమైన ప్రదేశం, ఒకప్పుడు ఇక్కడ రాజులు చక్రవర్తులు నివసించారు. మనం కూర్చున్న చోటనే వందలాది మంది సైనికులు నిలబడి ఉన్నారు. ఇక్కడ చాలామంది చనిపోయి కూడా ఉండవచ్చు. కానీ ఈరోజు చూడండి, ఇంత పెద్ద కోట ఖాళీగా పడి ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ తిరిగేందుకు టూరిస్టులు మాత్రమే వస్తున్నారని చెబుతాడు. ఇంకా చాలా రాత్రి సమయం అయ్యింది కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనకు ఏ హోటల్లో కూడా రూమ్ ఇవ్వరు. కాబట్టి ఇక్కడి వాతావరణం చాలా బాగుంది. అందులో కొంచెం భయంగా మరి కొంచెం థ్రిల్లింగ్గా ఉంది. కాబట్టి ఇక మీలో ఎవరైనా ఒక హర్రర్ స్టోరీ చెబితే మేము చాలా ఎంజాయ్ చేస్తూ ఆ స్టోరీని వింటామని చెప్తాడు యష్. ఇక అందులో ఒకరు, మనం ఇలాంటి భయంకరమైన ప్రదేశాలలో చాలాసార్లు గడిపాం కదా, అలాగే చాలా భయంకరమైన కథలు కూడా చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు చెప్పే కథ మాత్రం మన నలుగురిలో ఎవరో ఒకరికి ఏదో ఒక సమయంలో భయానికి లోనైన సందర్భం వచ్చే ఉంటుంది. కాబట్టి మనం చెప్పే కథ మన జీవితంలో జరిగిన సంఘటనే ఉండాలని చెబుతాడు. ఇక అందులో ఒకరు, పర్వాలేదురా, ఇదంతా నువ్వే ప్లాన్ చేసావు కదా, కాబట్టి మొదటి కథ నువ్వే చెప్పు, ఇక నెక్స్ట్ స్టోరీ ఎవరు చెప్పాలో డిసైడ్ చేస్తామని అంటాడు. యష్ సరేనని చెబుతాడు. అప్పుడు విరాట్, మిత్రమా, మనకు జరిగిన సంఘటన గురించి చెప్పు, ఇప్పటికీ ఆ విషయం నాకు గుర్తుకు వస్తే నా ఒంటి మీద రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఇలాంటి టైంలో అలాంటి స్టోరీ వింటే చాలా భయానకంగా ఉంటుందని చెబుతాడు. అప్పుడు యష్ సరేనని అంటాడు. అయితే మీరందరూ ప్రశాంతంగా కూర్చొని ఈ కథ వినండి, విరాట్తో నాకు జరిగిన సంఘటన చెబుతానని యష్ అంటాడు. ఇక ఇక్కడి నుంచి కథ స్టార్ట్ అవుతుంది. ఒక రోజు రాత్రి 1 గంట సమయంలో హైవేలో స్కూటరు నడుపుకుంటూ వెళ్తూనే ఉన్నాను. హైవే మొత్తం నిర్మానుష్యంగా ఉంది. ఆ హైవేలో ఎంత దూరం చూసినా కూడా ఎవ్వరూ కనిపించడం లేదు. నాలుగు దిక్కుల్లో అదే నిశ్శబ్దమైన వాతావరణం. భయంకరమైన గాలులు నా చెవులను తాకుతూ ఉన్నాయి. అయినా నేను భయపడుకుంటూనే నా స్కూటర్ని నడుపుతూ ఉన్నాను. ఇక విరాట్ ఏ స్థితిలో ఉన్నాడో నాకు తెలియదు. విరాట్ మద్యం కొనడానికి వెళ్ళాడు.
బాగా సమయం అవుతుంది, పైగా అర్ధరాత్రి సమయం. ఇలా విరాట్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ నా స్కూటర్ వేగాన్ని కూడా పెంచాను. అలా వెళ్తుండగా ఆ హైవేలో ఒక పెద్ద ఆయన నా ఎదురుగా వచ్చాడు. ఇక సడన్గా బ్రేక్ వేసి స్కూటీ ఆపాను. చూడడానికి ఆ బాబాయ్ ముఖం చాలా భయంకరంగా ఉంది. అప్పుడు నేను గట్టిగా అరిచి చెప్పాను, రోడ్డు మొత్తం ఖాళీగా ఉంది, నువ్వు రోడ్డు మధ్యలో ఏం చేస్తున్నావని. నేను బ్రేక్ వేయకపోతే నీ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి అని అన్నాను. అప్పుడు బాబాయ్ ఏం చెప్పాడంటే, అతను చెప్పిన మాటలు నాకు ఏమీ అర్థం కాలేదు. నాకు ఇంతకన్నా పెద్ద దెబ్బలే తగిలాయని అన్నాడు. ఇలా స్కూటర్కి అడ్డంగా వస్తే దెబ్బలు తాకకుండా మరి ఏం తాకుతాయని అన్నాను. అప్పుడు బాబా ఏమంటాడంటే, నాకు ఎలాంటి దెబ్బలు తాకినా కూడా నొప్పి ఉండదు. ఒకవేళ నన్ను ఏదైనా కారు వచ్చి ఢీకొట్టినా సరే ఆ బాధ నాకు కలగదు అని చెప్తాడు. నేను ఆయన మాటలు విని చాలా ఆశ్చర్యపోయాను. అయినా బాబాయ్ మీరిక్కడ ఏం చేస్తున్నారని అడిగాను. ఇంతలో వర్షం పడడం ప్రారంభించింది. ఆకాశంలో మెరుపులు ఉరుములు మొదలయ్యాయి. నేను అనుకున్నాను, అకస్మాత్తుగా ఇలా వర్షం కురుస్తుంది, కానీ ఆకాశం మొత్తం చాలా సాధారణంగా ఉందని. అప్పుడు బాబాయ్ ఏం చెప్పాడంటే, ఈ వర్షం పడటం నువ్వు నమ్మలేకపోతున్నావు కదా, ఒక్కసారి తలెత్తి పైకి చూడని అంటాడు. నా ముఖాన్ని పైకెత్తి పైకి చూడడం ప్రారంభించాను. నాకు ఆకాశం చాలా క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది. ఆకాశంలో చంద్రుడు, నక్షత్రాలు కూడా కనబడుతున్నాయి. ఇదంతా చూసి ఆశ్చర్యపోయాను. అప్పుడు బాబాయ్తో అన్నాను, బాబాయ్ ఇదంతా ఎలా జరుగుతుందని, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అన్నాను. అప్పుడు బాబాయ్ నువ్వు నాతో రమ్మని అన్నాడు. ఈ దగ్గరలో నాకొక ఇల్లు ఉంది, నేను నీకు జరిగినవన్నీ చెబుతానని అంటాడు. అప్పుడు నేను రాలేను బాబాయ్, నా స్నేహితుడు విరాట్ ఈ మార్గంలోనే పగటిపూట బయటకు వెళ్ళాడు, ఇప్పటి వరకు ఇంకా అతను తిరిగి రాలేదు, అతన్ని కనిపెట్టి నేను తీసుకురావాలని అన్నాను. అప్పుడు బాబాయ్, నీ స్నేహితుడు ఎక్కడున్నాడో నాకు తెలుసు, కాబట్టి నువ్వు నాతో రా అని చెప్తాడు. బాబాయ్ మాటలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నా ఇంకా లోపల భయం కూడా వేస్తుంది. అప్పుడు నాకు నేనే అనుకున్నాను, బాబాయ్కి విరాట్ గురించి ఎలా తెలుసు అని. ఇక ఏం మాట్లాడకుండా నేను బాబాయ్తో తన ఇంటి వద్దకు వెళ్ళాను. బాబాయ్ ఇంట్లోకి వచ్చి కూర్చోమని చెప్పాడు. బాబాయ్ కూడా నా ముందే కూర్చున్నాడు. అప్పుడు నేను అన్నాను, అసలు బాబాయ్ ఇక్కడ ఏం జరుగుతుంది? నా ఫ్రెండ్ విరాట్ ఎక్కడున్నాడో మీకు ఎలా తెలుసు? ఒకవేళ నిజంగానే మీకు తెలిసి ఉంటే చెప్పమని అన్నాను. అప్పుడు బాబాయ్ ఏం చెప్పాడంటే, 3 రోజుల క్రితం ఇదే రోడ్డులో చాలా భయంకరమైన ప్రమాదం జరిగింది, అది నీకు తెలుసా అని అన్నాడు. అవును బాబాయ్, ఆ విషయం నాకు తెలుసని చెప్పాను. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోయారని అన్నాను.
అవును, నువ్వు విన్నది కూడా నిజమేనాయనా, వాళ్ళిద్దరూ తండ్రి కొడుకులు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు ఆత్మ ఇప్పటికీ అదే దారిలో తిరుగుతూ ఉంది. ఇంకా ఆత్మ ఇప్పుడు తప్పుడు ఆత్మలతో చేరి చాలా ప్రమాదకరంగా మారింది. ఆ దారి నుంచి ఎవరు నైట్ టైంలో వచ్చినా కూడా ఆ ఆత్మ వాళ్ళ ప్రాణాలు తీయడం మొదలుపెట్టిందని చెప్పాడు. ఆ మాట విన్న నేను చాలా భయపడ్డాను. అంటే అతని ఆత్మ నా ఫ్రెండును కూడా చంపేసిందా అని అడిగాను. అప్పుడు బాబాయ్, ఆ ఆత్మ నీ స్నేహితుణ్ణి ఇంకా చంపలేదు, అతను ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పాడు. ఇక ఆత్మ అతన్ని నిర్బంధించింది అని చెప్పాడు. అయినా ఇదంతా నీకు ఎలా తెలుసు బాబాయ్ అని లోపల అనుకుంటూనే ఉన్నాను. కానీ ఇప్పటికీ నేను బాబాయ్ని అర్థం చేసుకోలేకపోతున్నాను. అప్పుడు బాబాయ్ నా ముఖం చూస్తూ, నువ్వే పోను పోను అన్నీ అర్థం చేసుకుంటావు, కాస్త ఓపిక పట్టు అని చెబుతాడు. ఇప్పుడు కురుస్తున్న వర్షం సహజమైంది కాదు, ఈ వర్షాన్ని సృష్టించింది అదే ఆత్మ అని చెబుతాడు. అప్పుడు నేను అన్నాను, బాబాయ్ నా స్నేహితుడు చాలా పిరికివాడు, ఈ భయానికే వాడు చనిపోతాడు, దయచేసి మీరు ఏదైనా సహాయం చేయండి అని అన్నాను. అలాగే మీకు అన్ని విషయాలు తెలిసినప్పుడు మీరు నా స్నేహితుడిని రక్షించగలరని అనుకుంటున్నాను అని చెప్పాను. అప్పుడు బాబాయ్, ఇప్పుడు నీతో రావాల్సిన అవసరం లేదు, నీ స్నేహితుణ్ణి రక్షించుకోవడం కోసం నువ్వు ఆ ప్రమాదం జరిగిన ప్రదేశానికి వెళ్ళు అని చెబుతాడు. నీకేమైనా ఆపద ఉంటే నేను అక్కడికి వస్తానని అంటాడు. అలాగే నీ ఫ్రెండ్ కూడా ఆ ఆత్మబారి నుంచి రక్షింపబడతాడు అని చెబుతాడు. యషిక ఓకే బాబాయ్ నేను వెళ్తున్నానని చెప్పి ఆ ప్రమాదం జరిగిన ప్రదేశానికి వెళ్ళడం ప్రారంభించాడు. ఇంకా వర్షం బాగా కురుస్తుంది. ఆ భయంకరమైన ఆత్మ విరాట్ని చుట్టుముట్టి అతన్ని భయపడుతూనే ఉంది. ఆ దృశ్యం చూడటానికి చాలా భయంకరంగా ఉంది. విరాట్ కూడా అతన్ని వదిలిపెట్టమని చాలా ప్రాధేయపడుతున్నాడు. అతని మాటలు నా వరకు వినిపిస్తున్నాయి. ఇక నా భయాన్ని కూడా నేను కంట్రోల్ చేసుకున్నాను. స్కూటర్ దిగేసి ముందుకు వెళ్ళడం ప్రారంభించాను. అప్పుడు విరాట్ నా వైపు చూసి యష్ నన్ను రక్షించమని ప్రాధేయపడుతున్నాడు, ఈ ఆత్మ నన్ను చంపేస్తుంది అని భయపడుతూనే ఉన్నాడు. అప్పుడు ఆ ఆత్మ నా వైపు చూస్తూ, నువ్వు కూడా నీ ఫ్రెండ్తో చనిపోవడానికి వచ్చావా, నిన్ను కూడా చంపేస్తానని ఆ ఆత్మ భయంకరమైన గొంతుతో ఒక రకమైన నవ్వుతో నన్ను చూస్తూ మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న నాకు చాలా భయం వేసింది. అదే సమయంలో ఒక్కసారిగా ఆకాశంలో ఉరుములు మెరుపుల శబ్దాలు ఆగిపోయాయి. వర్షం కూడా పడటం లేదు. ఆత్మ భయంకరంగా చూస్తూ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని బాబాయిని అంటుంది. అప్పుడు ఆ భయంకరమైన ఆత్మ, నానా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వీళ్ళిద్దరినీ నేను చంపేస్తాను అని చెప్తాడు. నువ్వు వీళ్ళిద్దరినీ ఏం చేయలేవు, వాళ్ళని ఏమన్నా చెయ్యాలని ప్రయత్నించినా దానికి నేను ఒప్పుకోనని అంటాడు. అప్పటికీ నాకు ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు ఒక్కసారిగా బాబాయ్ తన కళ్ళలో నుంచి ఒక ప్రకాశవంతమైన వెలుతుర్ని ఆ ఆత్మపై వదులుతాడు. అప్పుడు ఆ ఆత్మ భయంకరంగా అరుస్తూ, నానా నువ్వు నన్ను ఇలా ఎందుకు చేశావు అని చెప్పి అదృశ్యమైపోతుంది. కానీ బాబాయిని ఆ ఆత్మ నానా అని ఎందుకు పిలుస్తుంది?
ఈ యొక్క ప్రశ్న నా మనసులో మెదులుతూనే ఉంది. అప్పుడు నేను బాబాయిని టెన్షన్గా చూస్తూ ఉన్నాను. నువ్వు టెన్షన్ పడవద్దు నాయనా, 3 రోజుల కింద ఇక్కడ పెద్ద యాక్సిడెంట్ అయింది కదా, ఆ యాక్సిడెంట్లో నేను నా కొడుకు చనిపోయాము అని చెప్పి బాబాయ్ ఆత్మ ఒక్కసారిగా అదృశ్యమైపోయింది. ఇక విరాట్ మేమిద్దరం కలిసి స్కూటర్ మీద ఇంటికి వచ్చేసామని యష్ తన ఫ్రెండ్స్తో చెప్తాడు. అప్పుడు యష్ ఫ్రెండ్స్ ఏమంటారంటే, మీకు అదృష్టం బాగుండి బాబాయ్ ఆత్మ మంచిది కావడం వల్ల మీరు తప్పించుకున్నారని అంటాడు. ఇక రాత్రి టైంలో ఇలా ఉండటం కూడా మంచిది కాదు, మనం వెంటనే హోటల్లోకి వెళ్ళిపోదామని అంటారు. వీళ్ళు ఆ మాట అనంగానే ఒక్కసారిగా ఆగ్రా కోటలో నిశ్శబ్దమైన వాతావరణం నెలకొంది. వాళ్ళు వేసుకున్న క్యాంపింగ్ ఫైర్ మంటలు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఇక గట్టిగా చీకటిని అలుముకుంది ఆ వాతావరణం. ఇక తర్వాత ఏమైందో మీరే కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Love you all.